ఇంకా చెప్పాడండి, అసలు ఒళ్ళంతా లేవగానే అంత బూడిద పూసేసుకుని అప్పుడు స్నానం చేస్తే వాడు ఉత్తముట్టండి. స్నానానికి వెళ్లే ముందు ఒళ్ళంతా విభూతి పూసుకుని అప్పుడు స్నానం చేస్తే వాడు భస్మ స్నానము చేసిన పుణ్యాత్ముడని పిలువబడతాడు. అటువంటి వాడి యొక్క లాభం ఏమిటో తెలుసా? వాడి పుణ్యం ఏమిటో తెలుసునా? సర్వతీర్థేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం లభతే సర్వం భస్మస్నానాత్ న సంశయ. అన్ని తీర్థయాత్రలు చేయటం వల్ల వచ్చే పుణ్యం, సకల తీర్థయాత్రలు తిరగడం వల్ల వచ్చే ఫలితం ఒళ్ళంతా విభూతి పూసుకున్న పుణ్యాత్మునికి భస్మస్నానం వల్ల లభిస్తుంది. భస్మం ఉన్న చోట సాక్షాత్తు పరమాత్మ ఉంటాడు. ఎంతెందుకు, అభక్ష్యభక్షణం, తినకూడనివి తినుట, తాగకూడనివి తాగుట, ఇంకా రకరకాలైన బ్రహ్మచారులు కానీ, గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు కానీ, పౌరాణికులు కానీ, పురాణములు వినేవారు కానీ, ఇలాంటి వాళ్ళు చేసే మహాపాపములన్నీ కూడా ఒళ్ళంతా విభూతి పూసుకుని ఆపై స్నానము చేసేవాడిని విడిచిపెడతాయి. విభూతి అంత మహామహిమ కలిగినటువంటిది.